హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే మీకు ఒక కొత్త లేటెస్ట్ న్యూస్ అప్డేట్తో తీసుకొని వచ్చాను మీ ముందుకు. అదేంటంటే దాన్ని చూడబోయే ముందు మన ఛానల్ను ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను నా ఛానల్కి ఈ యొక్క న్యూస్కి ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు ఎంపికలో భాగంగా గ్రామాల్లో రీవెరిఫికేషన్ ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇళ్లను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. జనవరి 26న రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 పంచాయతీల్లో పథకాన్ని ప్రారంభించి అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు. తొలి విడతలో 72,045 మందికి ఇళ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితాను ప్రకటించిన గ్రామాలు మినహాయించి ఆయా మండలాల్లోని మిగిలిన పల్లెల్లో అర్హుల ఎంపికపై దృష్టి పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అందినది దరఖాస్తుల మేరకు ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారాగా గతంలోనే దరఖాస్తులు ఇళ్లకు వెళ్ళి పూర్తి వివరాలు నమోదు చేశారు. అప్పుడు దరఖాస్తులను 3 జాబితాలుగా విభజించారు. L1, L2, L3. L1 అంటే సొంత స్థలాలు ఉన్నవారు, L2 సొంత స్థలం కానీ ఇల్లు కానీ లేనివారు, L3 అంటే ఇతరులు, అంటే రేకుల ఇల్లు కానీ ఇంకా గుడిసెలు కానీ అలాంటివి ఉండడానికైతే ఉన్న వాళ్ళని L3గా గుర్తించారు. పేదల గుర్తింపు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వివరాలు మండల పరిధిలోని ఎంపీడీఓ, పురపాలక పరిధిలోని కమిషనర్లకు చేరాయి. ప్రస్తుతం తొలి విడత పరిశీలన పూర్తవగా L1 జాబితాను అధికారులు రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ జాబితాలో 21,93,000 మంది దరఖాస్తులు ఉన్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన 72,000 మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇళ్లకు వెళ్ళి రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్లో పేదలను, అతి పేదలను గుర్తిస్తారు. రీవెరిఫికేషన్ కోసం ఒక్కో మండలానికి 4-5 బృందాలుగా ఏర్పాటు చేశారు. L1 జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను L2, L3లో వస్తున్నాయని అధికారులకు ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ ఫిర్యాదులను మండలాల వారీగా ఏర్పాటు చేసి బృందాలు ఎలాంటి ఫిర్యాదులపై కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఇదండి ఈరోజు సంగతి. ఎందుకంటే L2, L3 వల్ల కొంచెం కొంచెం మిస్టేక్స్ అయిపోయినాయి ఉన్నాయి. అప్పుడు ఎంట్రీ చేయడంలో కూడా కొన్ని తప్పులు కూడా పడిపోయినాయి. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ఇవి కొత్తగా ఏవైతే మళ్ళీ L1, L2 ఇది ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వీళ్ళ కోసం ఎందుకు వీళ్ళకు L3 నుంచి L2కి వచ్చారు, L2 నుంచి మళ్ళీ L3కి పోతున్నాయి, L1కి వస్తున్నాయి అనేది అంటే ఇవి ఖచ్చితంగా తెలుసుకొని అసలు ఏంటి ప్రాబ్లం అనేది ప్రత్యక్షంగా వారి దగ్గరికి మాత్రమే వచ్చేసి ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో, ఈ అప్లికేషన్ దారుడు ఎవరైతే ఉంటారో వారి దగ్గరకు వచ్చి ఖచ్చితమైన వివరాలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఇంటి స్థితిగతులను చూసి వాళ్ళు ఖచ్చితమైనటువంటిది నిర్ణయిస్తారు. కాబట్టి ఈ L1 ప్రక్రియ అనేది మన మొదటి దశ ప్రక్రియ అనేది సర్వే పూర్తయినప్పుడే ఈ రెండో దశకి ప్రారంభమవుతుందని ఈ యొక్క న్యూస్ చెప్తుందండి. ఇది ఈరోజు న్యూస్. ఇంకా లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.